నా పేరు సోహిత, మా చెల్లి పేరు ధన్యత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా మన భారతీయ జవాన్లు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను గడగడలాడిస్తున్న మన భారత సైన్యానికి సెల్యూట్ చేస్తూ, మన భారత మహిళల సింధూరాన్ని చెరిపి వారి ఆక్రందనలకు కారణమైన ముష్కరులకు అదే సింధూర్ పేరుతో గట్టి జవాబు ఇస్తున్న మన భారత జవాన్లకు అభినందనలు తెలియజేస్తూ, ఒకవైపు గర్జిస్తున్న మహిళను, మరొక వైపు సైనికుడిని, మధ్యలో పోరాడుతున్న క్షిపణులను గురి చూస్తున్న సైనికుడిని జయహో భారత్, జై జవాన్, భారత్ పంతం ముష్కరుల అంతం, ఆపరేషన్ సింధూర్ అన్న నినాదాలతో మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము. జయ హో భారత్, జై జవాన్.